చూపిస్తాను అందరికీ. మీరు కూడా రామ్ కుమార్ రెడ్డి గారు తెచ్చి చూడండి. దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి పదహారు లక్షలు, పూడికి తీసుకు ముప్పై ఎనిమిది లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ కా మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కడతారు అక్కడ. పదహైదవ ఆర్థిక సంవత్సరం తొమ్మిదవ వార్డులో ఇక్కడ ముప్పై ఆరు లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు, అమృత టూను నూట పద్నాలుగు కోట్లు తెచ్చారు, ఇచ్చారు. యూడిఎఫ్ కింద పదహారు కోట్లు, యుఐడిఎఫ్ కింద పదహారు కోట్లు, మొత్తం కలిపి నూట ముప్పై ఒక్క కోటి తొంభై లక్షలు తెచ్చారు. మరి పైన అంకికి దీ అంకికి ఏమైనా తేడా ఉందా? ఇరవై రెండు కోట్ల ఏడా, నూట ముప్పై ఒక్క కోట్ల ఏడా? రెండు సంవత్సరాలు పూర్తి కాక ముందు అవత ప్రతిసారి వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసు వాళ్ళని దబాయిస్తాడు, మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు దబా, అంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా, భయభ్రాంతులకు గురి చేయాలా ఆఫీసర్లని అని. తప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా? మేము తీసుకొచ్చామా? మేమన్నా ఒకటి పెట్టామా? అడ్రోట్లో దిష్టి బొమ్మ ఆ రోజు చంద్రబాబు నాయుడిని చిత్తూరు జిల్లాలో పల్లమనేరులో పీలేరులో ఆటంకపరిస్తే అవమానంగా తిట్టి ఆయన మీద జనాభా పంపిస్తే ఆ రోజు ఉండే పరిస్థితులకి మేము ఒక దిష్టి బొమ్మ దహనం చేసింది వాస్తవం. దానికి ఎమ్మెల్యే మీద, నా మీద, మా నాయకుల మీద అందరూ ఎవరున్నారు అక్కడ లేనోళ్ళు కూడా, అప్పుడు టౌన్ అధ్యక్షుడు గంగాధర్ లేను కూడా లేడు ఊర్లో, అతను కూడా కలిపి త్రీ not seven పెట్టిన చరిత్ర ఎవరిది? మీది కాదా? ఆ రోజు ఏమైనా మీ తప్పుడు కేసుల విధానం అంటే మీరు పెట్టారు కాబట్టి ఈ రోజు మేము ఏడ పెడతామని భయభ్రాంతులకు గురి అనుకోసారి భుజ గుమ్మడికాయ దొంగ భుజాలు తనుకున్నట్టుగా ఉంది పరిస్థితి. పెట్టింది మీరు, మేం కాదు. ఈరోజు ఏ అధికారిని దబాయించడంలా, మేము తప్పుడు కేసులు పెట్టమని ప్రోత్సహించడంలా. దానికి ఒకటే ఒక ఉదాహరణ మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు మొన్నట జరిగిన లడ్డు వివాదంలో అంబటి రాంబాబు గారు మా సీఎంని దుర్భాషలాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించినాడు. మా ఎక్స్ఎమ్మెల్యే, మా ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు పెద్ద మనిషి, ఆయన ఒక్క మాట కూడా అనలేదు, ఆయన చేసిన విధానం తప్పేమిటి అని సమర్థించిన నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు. అదే అంబటి రాంబాబు మీద మా నాయకులు కొంతమంది ఇంట్లో పోయి ధ్వంసం చేశారని అన్నప్పుడు చంద్రబాబు రియాక్షన్, వాళ్ళని అరెస్ట్ చేయించాడు, స్టేషన్లో పెట్టించాడు. వెంటనే పక్క రోజు యాభై ఐదు వేల మందితో ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఐదు వేల మందితో చంద్రబాబు నాయుడు, యాభై ఐదు వేల మందితో మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు.
పల్లా శ్రీనివాస్ యాదవ్ అందరూ కలిపి తీసుకున్నారు. ఒకటే ఒకటి చెప్పారు, ఎక్కడైనా సరే ఏ వివాదం జరిగినా ఎంత రెచ్చగొట్టినా మీరు వైసీపీ నాయకులు వెళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాము. మీరే ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ల పరంగా తెలియజేయండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజలకు అవగాహన కల్పించండి, ప్రజలకి మెప్పించండి అన్నాడు. కానీ వాళ్ళు వైసీపీ నాయకులు వెళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానండి. అది క్రమశిక్షణ గల నాయకుడు చెప్పే మాట. మీ నాయకుడు చెప్పే మాట తప్పు చేసిన కూడా సమర్థించి ఇది కరెక్టు, మా ఊరు మాట్లాడింది ఇది కరెక్ట్ అనే నాయకుడు మీ నాయకుడు లక్షణాలు. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చబాకండి. తర్వాత ప్రతిసారి పాపం అంటాడు రామ్ కుమార్ రెడ్డి గారు ప్రతి దారి అనేవాడు ఏమని, ఈ రెండు సార్లు ప్రెస్ మీట్లు అనలా, అది జమినీ ఎలక్షన్ వస్తుంది రెండు వేల ఇరవై ఆరు నాలుగులో ఎన్నికలు ఎన్నికలు ఆయన కలగని చెప్తాడు. మేము కూడా ఏమన్నా అంత పెద్దగా చెప్పాడు కదా ఏదైనా నిజమేమో అని ఈ రెండు మీటింగ్లు అయితే చెప్పడం ఆయన. ఈ రెండు మీటింగ్లు అధికారం మీద ఎత్తుకున్నాడు, అది మర్చిపోయినాడు. అధికారం మీద అధికారులను దబాయించడం, అధికారులను భయభ్రాంతులకు గురి చేయడం. తర్వాత నగరవనం గురించి చెప్పాడు. నగరవనము అసలు స్టార్ట్ అయింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిదిలో. నీవు ఒకటిన్నర సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అది వెంకటగిరిలో వచ్చింది, అది అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిన ప్లేస్ తిరుపతి. తిరుపతిలో మొట్టమొదటి రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ఓపెన్ చేశాడు దాన్ని, నగరవనాన్ని. అంచెలంచెలుగా పెద్ద టౌన్లు సిటీలు అన్నీ దాటుకొని వెంకటగిరి టౌన్కి వచ్చే లోపలికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు అయింది. అప్పుడు నువ్వు అధికారంగా ఉన్నావు ఇక్కడ, అది నీ హయాంలో వచ్చింది, మేమేం కాదంటంలా. ఆ రోజు నువ్వు గ్రాంట్ తెచ్చావు, దాన్ని డెవలప్ చేయాలి. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు గెలిచినాక గ్రాంట్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ గ్రాంట్. దాంట్లో కూడా ఒక మీరు ఆలోచించాలి, మీ మా ఎమ్మెల్యే గారు మనస్తత్వం ఏందో మీరు ఆలోచించాలి. ఫారెస్ట్ వాళ్ళు పిలిచారు, స్టోన్ వేశారు. ఆ రోజు స్టోన్ వేస్తే ఎమ్మెల్యే గారు పోయినారు, ఓపెనింగ్ చేశారు, చూశారు స్టోన్ని. ఆ చూసి అధికారులు చెప్పే లోపల రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టారు ఆ స్టోన్ మీద. ఆ రోజు మా ఎమ్మెల్యేకి చెప్పింది రామ్ కుమార్ రెడ్డి చెప్పింది ఒకటని ఎమ్మెల్యే రామ్ కుమార్ రెడ్డిని అభినందించాడు. వెంటనే స్టోన్ మార్పించాం. అది మా నాయకుడి యొక్క గొప్పతనం, మా చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం, మా ఎమ్మెల్యే గొప్పతనం. స్టోన్ వెంటనే మార్పించాం. ఆయన తీసుకున్న ప్రతిపాదనని మేము తీసుకుని అంగీకరించాం. ఈ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పేది అంటే, అభివృద్ధిలో రా, నీకు వెంకటగిరిలో ఓట్లు పడ్డాయి, నీకు వేశారు, వేస్తేనే కదా మా ఎమ్మెల్యే పదిహేడు వేలతో గెలిచాడు, నీకు ఓట్లు వేస్తున్నారు, మా ఎమ్మెల్యేకి ఎక్కువ ఓట్లు వేసి గెలిపించాడు. నువ్వు అభివృద్ధికి రా, ఎమ్మెల్యే మాకు ఏదన్నా సలహాలు అంటే ఈ అధికారులతో మాట్లాడుతున్నావు, అభివృద్ధి ఏ విధంగా పాలు పంచుకోవాలో అధికారులు కూడా సలహా ఇయ్యి, నేనేం కాదంటున్నా. ప్రతిపక్షంగా వెంకటగిరిలో నువ్వు ఇన్ఛార్జి, మీరు ఇన్ఛార్జిని మనం గౌరవించాలా, కాబట్టి నువ్వు కూడా సలహాలి, నువ్వు కూడా అభివృద్ధిలో పాల్గొను.
స్థానికత ఎవరికి వస్తుందండి? వారానికి ఒకసారి వచ్చి వచ్చావు. నేను కాళహస్తి పోతే స్థానికుని అవుతానా? ఒక యాభై కోట్లు ఖర్చు పెడతా, రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడా? నేను స్థానికుని అవుతానా? ఆడ ఎవరన్నా అనేది వెంకటగిరి స్థానికుని ఆయన. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారు స్థానికుడు కాదు. వాళ్ళ నాన్న అభివృద్ధి చేసి ఉండొచ్చు, అమ్మ అభివృద్ధి చేసి ఉండొచ్చు, మనమేం కాదనలే. రామ్ కుమార్ రెడ్డి కూడా ఒకటో సంవత్సరం ఆయన కూడా ఎంతో కొంత అభివృద్ధి చేసి ఉండొచ్చు. కానీ స్థానికత అనేది రాదు కదా. నన్ను స్థానికుడు కాదు స్థానికుడు కాదంటే అది అంటారు అంతే, జనరల్గా వచ్చే వర్డ్ అది. కాబట్టి ఇంకైనా మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఆయనే చెప్పాడు. మొన్న ఒక నాలుగైదు రోజులు ప్రెస్ మీట్ విన్నాను నేను, కురుగొండ్ల రామకృష్ణ గారు రూల్స్కి విరుద్ధంగా ఏ బిల్డింగ్ కట్టినా కూల్చివేస్తాను అని దానికి స్టాండ్ అయినాడు మా ఎమ్మెల్యే ఈరోజు. రూల్స్ వ్యతిరేకంగా కైవల్ అనేది కావచ్చు, అడ్డోడు కావచ్చు, ఏడైనా సరే ఎవరైనా కడితే దాన్ని కూలిపిస్తాడు. దానికి అధికారులు స్పందించి గో ఇది అక్రమ కట్టడం అని చెప్తే మా ఎమ్మెల్యేగా దాని మీద యాక్షన్ తీసుకోమంటాడు. ఎమ్మెల్యే కూడా దాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు ఇస్తా ఉన్నాడు, కరెక్టా కాదా. ఆ విధానంలో కొన్ని జరుగుతూ ఉన్నాయి. మీరు కావాల్సి ఉంటే అధికారులను ప్రూఫ్ చేయమని చెప్పండి. మీ మీ వాదన కరెక్ట్ అంటే అధికారుల పరంగా ప్రూఫ్ చేసి మీరు పోరాటం చేయండి. మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. అంతేగాని ఏదో విషయం కావాలా, ఎవరో ఒకరు వచ్చారు ఏదో చెప్పాలా అని ఎవరో ప్రెస్ మీట్ పెట్టాలనేది మాత్రం వద్దండి. దయ ఉంచి మీరు అభివృద్ధిలో కలిసి రండి, మేము అభివృద్ధి చేస్తాం. వెంకటగిరి అభివృద్ధి మీరు కోరుకోవాలా, మేము కోరుకోవాలా, అందరం కోరుకోవాలా.